అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ఇరవై నాలుగవ భాగం. రచయిత కన్నమ్మ గారు. అద్దు రోడ్ పక్కన నడుస్తూ అద్విక్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా తన భయం పోగొట్టుకుని అద్విక్కి దగ్గరవ్వాలా అనుకుంటూ నడుస్తూ ఉంటుంది. అప్పుడే తన ముందు అద్విక్ సడన్గా వచ్చి నిలబడతాడు. అక్కడ సడన్గా అతన్ని చూసేసరికి భయపడి రెండు అడుగులు వెనక్కి వేస్తుంది అద్దు. ఏ అద్దు, నేను అని అంటే బావా నువ్వా, అంత సడన్గా ముందుకు వచ్చేసరికి ఎంత భయం వేసిందో తెలుసా అని అంటుంది అద్దు. అద్విక్, నువ్వేదో ఆలోచనలో ఉండి నేను పిలుస్తున్నా పలకకుండా నన్నంటావేంటి నువ్వు అని అంటాడు. ఆలోచన అదేం లేదు బావా అని తడబడుతూ అంటుంది అద్దు. అద్విక్ అని అనుకుంటూ నువ్వు బయటికి మాట్లాడేదొకటి నీ మనసులో ఉండేదొకటి అని అంటాడు. అద్దు నేల చూపులు చూస్తూ అలా ఏం కాదు బావా అని అంటుంది. అది నిజమని మన ఇద్దరికీ తెలుసులే కానీ బుకాయించుకు అని తన మీద మీదకి వెళ్తూ ఉంటే అద్దు పెరిగే తన గుండె సవడిని కంట్రోల్ చేయడానికి వెనక్కి జరుగుతూ ఉంటుంది. అద్దు, బావా ఏంటి మీద మీదకి వస్తున్నావు అని కంగారు అడుగుతూ వెనక్కి అడుగులు వేస్తుంది. నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని నీకు దగ్గరగా వస్తున్నాను అంటాడు అద్విక్. నా మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకుంటే నాకు దగ్గరగా రావడం కాదు నువ్వు చేయాల్సింది, నన్ను అర్థం చేసుకోవడం అని అంటుంది అద్దు. అదే ఎలా అర్థం చేసుకోవాలి నువ్వేం చెప్పకుండా అని అడుగుతాడు అద్విక్. ప్రేమించే వాళ్ళ మనసుని అర్థం చేసుకోలేకపోతున్నావంటే నువ్వు ఇంకా ప్రపంచంలో ఎవరిని అర్థం చేసుకోలేవని అర్థం బావా అని అంటుంది. ఒసే ఒసే అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే, నీ మనసులో ఏముందో ఎలాగైనా తెలుసుకుంటానని అంటాడు అద్విక్. అద్దు చిన్నగా నవ్వుతూ అది నీ వల్ల కాదు బావా అని అంటుంది. అద్విక్ ఉక్రోషంగా తన వైపు చూస్తూ నా వల్ల ఎందుకు కాదు అని అడుగుతాడు. తన క్యాబిన్లో కూర్చొని ఉన్న దివికి ధీరజ్ మాటలే గుర్తొస్తూ ఉంటే చాలా చిరాగ్గా అనిపించింది. తను ప్రేమించిన అతని అసలు రూపం తను తెలుసుకోలేకపోయినందుకు తన మనసు తనని ప్రశ్నిస్తూ ఉంటే తను సమాధానం చెప్పలేకపోయింది. అక్కడ ఉండాలి అని అనిపించక తన సుపీరియర్కి లీవ్ మెయిల్ చేసి బయటకు నడిచింది. బీచ్లో కూర్చొని ఎగసిపడే అలల్ని చూస్తూ ఉంది. మనం ఇద్దరం ఎంత గొడవపడ్డా ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోయినా ఎవరితో ఏ విషయం పంచుకోలేకపోతున్నాను అన్న టైంలో నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యి. నీ ప్రతి ఫీలింగ్లో నేను భాగస్వామిని అవుతాను. నేను నీ హ్యాపీనెస్ని ఎలా షేర్ చేసుకుంటానో బాధని కూడా అలాగే షేర్ చేసుకుంటాను దివ్యమ్మ అన్న మధు మాటలు తన చెవిలో మారుమ్రోగుతుంటే మధుతో మాట్లాడాలని అనిపిస్తూ ఉంటే అతనితో ఎలా మాట్లాడాలో ఏ మొహం పెట్టుకుని మాట్లాడాలో తెలియక బాధపడుతూ ఉంది. మధు, నేను నీ మాట విని ఉంటే నాకింతగా బాధపడాల్సిన అవసరం ఉండేది కాదేమోరా. నువ్వు నా మంచికి చెప్పినా వినకుండా నేనే నా పరిస్థితిని ఇంతదాకా తెచ్చుకున్నాను. I am సారీరా. మనసులోనే మధుకి క్షమాపణలు చెప్పుకుంది. చీకటి పడుతున్నా తనకు అక్కడి నుంచి వెళ్ళాలని అనిపించడం లేదు.
వెళ్తే తన సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తనకి తెలుసు. కానీ వెళ్ళకపోతే ధీరజ్ ఇంకా ఏం చేస్తాడా అన్న భయం ఉన్నా అక్కడి నుంచి లేవలేదు. చీకటి పడింది. దివి ఫోన్ ఆఫ్ చేసుకుని కూర్చుంది. కాసేపైనా ప్రశాంతంగా ఉండాలని అనుకుంది. చీకటి పడ్డాక అటువైపు పెట్రోలింగ్ వెహికల్ తిరుగుతూ ఉండగా బీచ్ దగ్గర ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తే కానిస్టేబుల్ దివి ఉన్న వైపు వెళ్తాడు. దివి అదేం పట్టనట్టు తన ఆలోచనలో తానుంది. కానిస్టేబుల్, ఏ అమ్మా ఎవరు నువ్వు, ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అని తన దగ్గరికి వెళ్తుంటే సౌండ్ విని కానిస్టేబుల్ వైపే చూస్తూ నిలబడింది దివి. ఇంత రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నావు అమ్మాయి అని అడుగుతాడు ఆ కానిస్టేబుల్. ఏం లేదు సార్, జస్ట్ కూర్చున్నానని అంటుంటే, ఇంత రాత్రిపూట ఒక్కదానివే, అది కూడా అమ్మాయివి అయి ఉండి ధైర్యంగా కూర్చున్నావంటే నేను నమ్మాలా అని అంటాడు కానిస్టేబుల్. దివి ఏదో అనేలోపే నువ్వేం చెప్పాలనుకున్నా మా సార్ దగ్గరికి వచ్చి చెప్పు పద అని అంటాడు. దివి వేరే దారి లేక అతని వెనుకే వెళ్తుంది. అక్కడ సీఐ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కానిస్టేబుల్, సార్ ఈ అమ్మాయి బీచ్లో ఒంటరిగా కూర్చొనుందని చెప్తాడు. సీఐ దివి వైపు స్కాన్ చేసినట్టు చూస్తూ నీకు ఇక్కడ ఏం పని అని అడగగా, సార్ నేను జస్ట్ నార్మల్గానే బీచ్కి వచ్చాను, నా ఫోన్ ఆఫ్ అయింది, టైం చూసుకోలేదని అంటుంది దివి. చాలా బాగుందమ్మా స్టోరీ అని దివిని వంకరగా చూస్తూ, నీలాంటి వాళ్ళ గురించి నాకు తెలియదనుకున్నావా, నా సర్వీస్లో చాలామందిని చూశాను, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు అని అంటాడు ఆ సీఐ. దివి అతని చూపులకు చిరాగ్గా ఫీల్ అవుతూ, సార్ మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను అలాంటి అమ్మాయిని కాదని అంటుంది. సీఐ ముందు అందరూ అలానే చెప్తారని నాకు తెలియదా ఏంటి అని దివికి కొంచెం దగ్గరగా వెళ్ళి, అవును నీ రేటెంత అని అడిగాడు. దివి ఆ మాట కళ్ళు గట్టిగా మూసుకొని బాధపడుతూ, నేను అలాంటి అమ్మాయిని కాదని చెప్తూ ఉంటే ఎందుకు వినడం లేదు మీరు అని గట్టిగా అడుగుతుంది. సీఐ కానిస్టేబుల్, ఈ అమ్మాయి మామూలుగా చెప్తే వినేలా లేదు, స్టేషన్కి తీసుకొని రండి అని వెనక్కి తిరిగి కారు ఎక్కేలోపే దివిని కారు ఎక్కించాలని చూసిన కానిస్టేబుల్ అతనికి బలంగా తాకుతాడు. దివి రైట్ సైడ్ చూసేసరికి కోపంగా చూస్తూ తన వైపే వస్తున్న ధీరజ్ కనిపించాడు. అతన్ని అలా చూడగానే దివికి భయం వేసింది. వెన్నులో వణుకొచ్చింది. అతన్ని అంత కోపంలో చూడడం అదే మొదటిసారి. ఆమె దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హత్తుకొని కింద పడ్డ పోలీస్ వాళ్ళపై చూస్తూ, ఒకరితో మాట్లాడే ముందు వాళ్ళెవరో ఎలాంటి వారో తెలుసుకోవడం నేర్చుకోండి. పోలీస్ అయితే మాత్రం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించొద్దని అనుకున్నారా అని కోపంగా అంటాడు. కింద పడ్డ కానిస్టేబుల్ ఇంకా సీఐ లేచి ధీరజ్ వైపే చూస్తూ, సారీ సార్, ఈ అమ్మాయి మీకు సంబంధించిన అమ్మాయి అని తెలియదు, ఇంకెప్పుడు ఇలా చెయ్యమని అంటారు. ఇలా ఈ అమ్మాయే కాదు, ఇలా ఒంటరిగా ఏ అమ్మాయి కనిపించినా చెడుగా ఆలోచించకండి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోకపోయినా పర్వాలేదు, కష్టపెట్టకండి, గెట్ లాస్ట్ అని గట్టిగా అంటాడు ధీరజ్. సారీ సార్ అని అంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ధీరజ్ అదే కోపం మెయింటైన్ చేస్తూ దివి వైపు చూస్తాడు. దివి బిగుసుకుపోయి ధీరజ్ని భయంగా చూస్తూ ఉంది. ఆమె ఫేస్ చూడగానే అతనికి నవ్వొచ్చి కార్నర్ స్మైల్ ఇస్తూ.
దివిని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. అద్దు చిన్నగా నవ్వుతూ నా మనసులో ఉన్నది తెలుసుకోవడం నీ వల్లే కాదు ఇంకెవరి వల్ల కూడా కాదని అంటుంది. అద్విక్ సీరియస్గా ఎందుకు కాదే అని అడుగుతాడు. బావా నువ్వు నిజంగా నా మనసును తెలుసుకోగలవని నువ్వు అనుకుంటే నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు ఏదో ఒక క్షణాన తెలిసేది. కానీ నువ్వు నా మనసులో ఉన్నావనే విషయం నీకు నా మాటలు వినడం ద్వారా తెలిసింది. దీన్ని బట్టే చెప్పేయొచ్చు నువ్వు నన్ను ప్రేమిస్తున్నది నిజమైనా నన్ను ఎంత మాత్రం అర్థం చేసుకోలేదు అని. అద్విక్కి ఆ మాట ఎక్కడో తగిలింది. అద్దు అతని ఫేస్లో మారే ఎక్స్ప్రెషన్ చూస్తూ నా మాటలతో నిన్ను హర్ట్ చేసి ఉంటే సారీ బావా అని అంటుంది. అద్విక్ అద్దు వైపు చూస్తూ సరే నేను నిన్ను అర్థం చేసుకోలేదని ఒప్పుకుంటాను. మరి నువ్వు నా ప్రేమని తెలుసుకున్నావా? తెలుసుకోలేదు కదా అంటే నువ్వు కూడా నాలానే కదా అని అంటాడు. నేను ఒప్పుకుంటాను బావా, నీ మనసులో ఉన్నది నేనే అని నేను గ్రహించలేకపోయాను. కానీ నేనే ఉన్నానని తెలిసాక మన మధ్య జరిగిన ప్రతి సంఘటనలో నీ ప్రేమని చూశాను. అప్పుడు నీ మీద ఉన్న భయంతో నీ ప్రేమ గుర్తించలేదు. ఇప్పుడు కూడా నీ మీద ఉన్న భయంతో నీకు దగ్గర కాలేకపోతున్నానని అంటుంది బాధగా. భయమా అని అయోమయంగా అడిగాడు అద్విక్. అప్పుడు కానీ మన అద్దు పాపకు తెలియలేదు తను ఫీల్తో తన మనసులో ఉన్న మాటలన్నీ కక్కేసిందని. అద్దు అది బాబా అని నసుగుతుంటే కారు ఎక్కని గట్టిగా అరిచాడు అద్విక్. అద్దు హా అని తలూపుతూ వెళ్ళి కారులో కూర్చుంది. ఊరంతా తిరిగి ఇంటికి చేరుకున్నారు అనిరుద్ ఇంకా అజిత వాళ్ళు. సోఫాలో కూర్చొని గొడవ పడుతున్న చైత్ర విక్రమ్ వాళ్ళని చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అనిరుద్ ఏంటి మమ్మీ డాడీతో మళ్ళీ ఏం గొడవ పెట్టుకుంటున్నావు అని సోఫాలో సెటిల్ అవుతూ అడిగాడు. చైత్ర మూతి తిప్పుకుంటూ నాకు మీ డాడీతో గొడవ పెట్టుకోవడం తప్ప ఇంకేం పనిలేదని అనుకుంటున్నారా అని అంటుంది. అజిత మరి దేనికోసం మీరు మావయ్య వాదించుకుంటున్నారు అత్తయ్య అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఈరోజు మీ అత్తయ్యని బయటికి తీసుకొని వెళ్తానని చెప్పాను. ఇప్పుడు ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని చెప్తూ ఉంటే మరి ఎందుకు నాకు బయటికి తీసుకువెళ్తాను అని ఆశ పెట్టావని అడుగుతోందని అంటాడు విక్రమ్. అనిరుద్ నవ్వుతూ మమ్మీ డాడీ తీసుకెళ్తేనే బయటికి వెళ్ళాలా ఏంటి? మన ఇంట్లో ఎన్నో కార్స్ ఉన్నాయి కదా, నువ్వే వెళ్ళొచ్చు కదా అని అంటాడు. చైత్ర నేను బయటికి వెళ్ళలేక కాదు, మీ నాన్న తీసుకెళ్తారని ఆశపడ్డాను. ఆయన నా కోసం స్పెండ్ చేసే ఈ టైం అంటే నాకు ఎంతో ఇష్టం. ఎప్పుడో ఒకసారి అలా చేస్తారని అంటుంది. నాకు రేపు ఇంపార్టెంట్ ప్రజెంటేషన్ ఉంది, అది ప్రిపేర్ చెయ్యాలి, అందుకే ఇంకెప్పుడైనా చూద్దామని అన్నాను అని గ్యాప్ ఇచ్చి, అయినా నేను నీ కొడుకులా కాలేజ్ డుమ్మా కొట్టి బయట వెళ్ళే వయసులో ఉన్నాననుకున్నావా అని ఓరగా అనిరుద్ వైపు చూస్తూ అంటాడు విక్రమ్. ఆ మాటలకి అనిరుద్ అజిత వాళ్ళ గొంతుల్లో ఏదో అడ్డం పడ్డట్లుగా అనిపిస్తుంది. నా కొడుకు డుమ్మా కొట్టడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అయోమయంగా అడుగుతుంది చైత్ర. విక్రమ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ అది నన్ను అడిగితే నేనేం చెప్తాను, డుమ్మా కొట్టిన నీ చిన్న కొడుకుని అతనికి తోడుగా వెళ్ళిన కోడలు కాని కోడల్ని అడుగు అని అంటాడు. చైత్ర మాటకు అనిరుద్ అజితల వైపు చూడగా వాళ్ళు భయంగా వాళ్ళని చూస్తూ కనిపిస్తారు. ఫైవ్ మినిట్స్ సైలెన్స్ తర్వాత విక్రమ్ ల్యాప్టాప్లో చూస్తూ ఏంటి వాళ్ళని చూస్తూ ఉంటావా, ఏమైనా అడుగుతావా అని చైత్రని ఉద్దేశించి అంటాడు. చైత్ర వాళ్ళ చూపుల్లోనే అర్థమవుతోందండి అని అంటుంది. విక్రమ్ తలెత్తి వాళ్ళ వైపు చూస్తాడు. అనిరుద్ అజిత వైపు ఒకసారి చూసి విక్రమ్ వైపు తిరిగి, విక్కీ ఈ విషయం నీ దగ్గర దాచాలని కాదు కానీ సరైన సమయంలో చెప్పాలని అనుకొని నీకు చెప్పలేదు అని అంటాడు. విక్రమ్ వాళ్ళని అలానే చూస్తూ ఉంటే నేను అజిత ఒకరినొకరం ప్రేమించుకుంటున్నామని అంటాడు అనిరుద్. చిన్న ప్రేమ అనేది పిల్లల ఆట కాదు. మీ వయసులో ఏ అమ్మాయిని చూసినా అట్రాక్ట్ అవుతారు. అలాంటిది మీ ప్రేమో అట్రాక్షనో కన్ఫర్మ్ చేసుకున్నారా అని అడుగుతుంది చైత్ర. అత్తయ్య నేను ఆర్యని నాలుగేళ్లుగా ఇష్టపడుతున్నానని అంటుంది అజిత. ఆ మాటకి విక్రమ్ చైత్ర షాకింగ్గా అజిత వైపే చూస్తారు. అనిరుద్ అయితే తను ఇంత ధైర్యంగా కూడా మాట్లాడగలదా అన్నట్టు తననే చూస్తూ ఉంటాడు. మళ్ళీ తనకి నాలుగేళ్ల క్రితమే ధైర్యంగా వచ్చి ప్రపోజ్ చేయడం గుర్తు చేసుకొని ఇది మామూలు పిల్ల కాదని మనసులో రే అనుకుంటూ ఉంటాడు. చైత్ర ఏంటన్నట్టు చూస్తుంది. మీకు ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు లేదా ఆ వయసులో ప్రేమేంటని అనుకోవచ్చు, కానీ నాకు ఆర్య అంటే చాలా ఇష్టం అత్తయ్య. ఎంతగా అంటే మా నాన్న ఇంకా అన్నయ్యని ఎంతగా ప్రేమిస్తున్నానో అంతగా ఆర్యని కూడా ఇష్టపడుతున్నాను. ఒక్కోసారి వాళ్ళకంటే ఎక్కువగానే ఆర్య అంటేనే ఇష్టం అనిపిస్తుంది నాకు. ఇది ప్రేమో అట్రాక్షనో తెలియదు కానీ నాకు ఆర్య పక్కనుంటే ఇంకేం వద్దనిపిస్తుంది. నాకు ఆర్య కావాలత్తయ్య అని భావోద్వేగంగా చెప్తుంది. విక్రమ్ విక్రమ్ చైత్ర ఇద్దరు అజిత అనిరుద్ మీద పెంచుకున్న ప్రేమను చూసి ఆనందపడతారు. విక్రమ్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ మీది ప్రేమ కాదని మేము అనలేదు, కానీ మీది ఇంకా చదువుకునే వయసు, ముందు మీరిద్దరు లైఫ్లో సెటిల్ అవ్వాలి కదా, అప్పుడే కదా మీ ప్రేమకి ఒక వాల్యూ ఉంటుందని అంటాడు విక్రమ్. చైత్ర అవును, ముందు మీరు మీ లైఫ్లో మంచి పొజిషన్కి రండి, అప్పుడు మేమే మీ ఇద్దరి పెళ్లి గురించి ఆలోచిస్తామని అంటుంది. అనిరుద్ ఆ మాటకి హ్యాపీగా ఫీల్ అవుతూ thank you daddy అని అంటూ విక్రమ్ హగ్ చేసుకుంటాడు. విక్రమ్ చిన్నగా చదువుతూ ఈడియట్, ఈ విషయం నాకు చెప్పకుండా ఎన్ని రోజులు దాచావెందుకు అని అంటాడు. అనిరుద్ విక్రమ్కి దూరం జరిగి మీరు ఏదైనా అంటారేమో అని అనుకుని మెల్లగా చెప్పాలనుకున్నాను, అయినా ఇంకా అక్క అన్నయ్య పెళ్ళే కాలేదు, అప్పుడే నీకు పెళ్ళేంట్రా అని తొందర ఎందుకు అంటారేమోనని ఏం చెప్పాలని మీకు చెప్పలేదని వెకిలి నవ్వు నవ్వుతూ అంటాడు విక్రమ్. అనిరుద్ తల మీద చిన్నగా తట్టి, చిన్న ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు మా దగ్గర ఎలాంటి విషయమైనా చెప్పే స్వేచ్ఛ ఉంది, మీకు మేమంత స్వేచ్ఛ ఇచ్చామని అనుకుంటున్నాం. మా అంతటా మేమైతే మీ వెనుకొకరిని భయపెట్టి తెలుసుకోవాలని అనుకోవడం లేదు. ఒకవేళ ఏదైనా విషయం మీరు చెప్పకుండా మాకు తెలిసినా మేము మిమ్మల్ని అడగం, మీరు చెప్పే వరకు ఆగుతాం. ఎందుకంటే మీరు చెప్పేటైతే ముందుగానే చెప్పేవారు కదా, కానీ ఇప్పుడు నీ విషయంలో అడగాల్సి వచ్చింది. ఎందుకంటే మనల్ని నమ్మి తన కూతుర్ని మన ఇంట్లో ఉంచి వెళ్ళాడు కదా, వాళ్ళకి వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత మనకు ఉందని అంటాడు. సారీ మావయ్య అని అంటుంటే, చచ్చా నువ్వు సారీ చెప్పడం ఏంట్రా, వీళ్ళు ఎలానో నాకు నువ్వు కూడా అంతే, ఒకవేళ మా వాడు ఏదైనా చేస్తే నాకు చెప్పు, నేను చూసుకుంటానని నవ్వుతూ అంటాడు విక్రమ్. ఆ మాటకు అనిరుద్ విక్కీ అని అనగా అజిత చైత్ర ఇద్దరు నవ్వుతారు. చైత్ర బయటకు వెళ్ళండి తప్పులేదు, కానీ చదువు గురించి కూడా ఆలోచించండి, సరే ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అంటుంది. అలాగే అన్నట్టు తల పక్క నుంచి వెళ్ళిపోతారు అనిరుద్ అజిత.
బావా ఎందుకు ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు, ప్లీజ్ బావా మెల్లిగా డ్రైవ్ చేయని భయంగా రోడ్ని అద్విక్ని చూస్తూ అంటుంది అద్దు. అద్విక్ తన మాట పట్టించుకోకుండా స్పీడ్ని ఇంకా ఇంకా పెంచుతూ సిటీ అవుట్స్కట్స్లోకి వెళ్తున్నాడు. అద్దుకు ఆ స్పీడ్ చూసి భయం వేసింది. ఎదురుగా ఒక కారు రావడం చూసి బావా కారు వస్తుంది సైడ్ తీసుకొని చెప్తున్న అతను వినిపించుకోకుండా ఉండడంతో అద్విక్ భుజం దగ్గర తల పెట్టుకొని గట్టిగా అతని చేతిని పట్టుకొని బావా అంటుంది. అతను ఆ మాటలు ఏం లెక్క చేయకుండా ఉంటే ఆ కారు దగ్గరికి రావడం చూసి ఆర్యా ప్లీజ్ అని గట్టిగా అరుస్తుంది. ఆ కారు వాళ్ళకి డాష్ ఇస్తుందనగా అద్విక్ అద్దు నోటి వెంట ఆర్యా అనే మాట విని కార్ని సైడ్కి తిప్పుతాడు. పక్కకి తిప్పి సైడ్కి కారు ఆపుతాడు. అప్పటి వరకు ఎంతగానో కంగారు ఇంకా భయపడిన అద్దు అద్విక్ వైపు చూసి నీకేమైనా పిచ్చా, అలా ఎందుకు డ్రైవ్ చేశావు, నాకెంత కంగారుగా అనిపించిందో తెలుసా, అసలు అలా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏంటి బావని కళ్ళల్లో నీళ్ళతో అతని గుండెల మీద కొడుతూ అంటుంది. అద్విక్ అద్దు తనంత తాను ఆగే వరకు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. అద్దు ఏడుస్తూ అలుపు తీర్చుకుంటుంటే వాటర్ బాటిల్ తనకి అందించి, చూసావా అద్దు, నేను ఫాస్ట్గా డ్రైవ్ చేసేసరికి నీకు నా పట్ల ఉన్న భయం మర్చిపోయి నువ్వే నాకు దగ్గరగా వచ్చావు. ఆ క్షణం నాకు దగ్గరగా ఉంటే నీకు ధైర్యంగా ఉంటుందని అనిపించింది. అలానే నన్ను కంట్రోల్ కూడా చెయ్యగలను అని కూడా అనిపించింది కదా అని ఆమె మొహం చూస్తూ అంటాడు అద్విక్. అద్దు ఊ అని అంటుంది. అలా నేను నా పక్కన ఉంటే నేను కూడా అన్నీ మర్చిపోతాను. నేను నిన్నేం ఇబ్బంది పెట్టను. నీకు నచ్చినట్టుగానే నువ్వు ఉండు. కానీ మనం పెళ్లి చేసుకుందాం వద్దు అని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. అద్దు అతన్ని హగ్ చేసుకొని, నిన్ను దూరం పెట్టడం నా ఉద్దేశం కాదు బావా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన వెంటనే నిన్ను గట్టిగా హత్తుకోవాలని అనిపించింది. అదే మన పెళ్ళైతే నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు. కానీ నువ్వు దగ్గరగా ఉంటే నా మైండ్కి ఏమవుతుందో తెలియదు. నా కాళ్ళు చేతులు వణుకుతూ నిన్ను దూరంగా తోసేయాలని అనిపిస్తుంది. అప్పుడు నువ్వు నన్ను తప్పుగా అనుకుంటే భరించడం నా వల్ల కాదని బాధగా ప్రేమగా చూస్తూ చెప్తుంది. చ దొంగ సచ్చినోడు, నేను ఆయన వెనక తిరుగుతున్నానని ఫోజు కొడుతున్నాడు. ఎన్నెన్ని మాటలు అన్నాడో. మా విక్కీ కూడా ఎప్పుడు నన్ను అన్ని మాటలు అనలేదు. ఫాస్ట్గా ఈ వర్క్ని కంప్లీట్ చేసి ఆయన మొహం మీద ఫైల్ పడేసి వస్తానని తిట్టుకుంటూ కీబోర్డ్ మీద కోపం మొత్తం చూపిస్తూ ఉంటుంది మను. మధు, అంత కోపం వచ్చిందా నా మీద అని కీబోర్డ్ని ఇష్టం వచ్చినట్టుగా టైప్ చేస్తున్న మను ఎదుట నిలబడి అడుగుతాడు. మను అతని వైపు చూసి, మీ మీద నాకెందుకు కోపం వస్తుంది సార్, మీకు ఫైల్ ఇవ్వాలి కదా, అందుకే ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని ఫాస్ట్గా టైప్ చేస్తున్నానని అంటుంది. నీ ఫేస్ చూస్తేనే తెలుస్తోంది ఎంతగా హట్ అయ్యావో అంటాడు మధు. నేనేం హట్ అవ్వలేదని మూతి తిప్పుకుంటూ అంటుంది. మధు మను ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ, సారీ మనస్విని, ఏదో ఆలోచనలో ఉండి నిన్ను అనేశానంటాడు. అయ్యో సార్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, మీరంటే మాకు బాస్, నేను మీ దగ్గర జాబ్ చేస్తున్న ఎంప్లాయ్, వర్క్ చేయకపోతే అనే రైట్ మీకుంది కదా అని వెటకారంగా దీర్ఘం తీస్తూ అంటుంది. మనస్విని, నేను నిన్ను హర్ట్ చేయాలని అనలేదు అని చెప్పాక కూడా నువ్వు ఇలా వెటకారంగా మాట్లాడడం ఏం బాలేదు. నేను ఇంతవరకు ఎవరికీ సారీ చెప్పలేదు, అలాంటిది నీకు సారీ చెప్తున్నానని అంటాడు. అబ్బో, మీ సారీ ఎవరికి కావాలి, అయినా ఇంతవరకు మా డాడీ కూడా నన్ను ఒక్క మాట అనలేదు, అలాంటిది మీరు ఎన్ని మాటలు అన్నారు, మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నానని అనుకొని పోజ్ కొడుతున్నారు, ఏదో తెలిసిన వాళ్ళు కదా అని మాట్లాడడం కూడా తప్పేనా అని సీరియస్గా చూస్తూ అంటుంది.
మనస్విని సిల్లీగా మాట్లాడకు, నేను మీ డాడీ ఒకరే ఎలా అవుతాం అని అంటాడు మధు. మను అతని వైపు కోపంగా చూస్తూ ఎందుకవరు, నా మనసులో మా డాడీకి ఎంత విలువిస్తానో మీకు కూడా అంతే విలువిస్తున్నప్పుడు ఒకరే కాకుండా ఎలా ఉంటారని గట్టిగా అడుగుతుంది. మధు ఆశ్చర్యంగా చూస్తూ నీ మనసులో మీ డాడీకి నాకు సమానమైన వాల్యూ ఉందా అని అడుగుతాడు. మను కోపంగా అదే కదా చెప్తున్నాను, మళ్ళీ అడుగుతారేంటి, మా డాడీ ఎంతో నాకు మీరు కూడా అంతే అని అంటుంది. మధుకి అప్పుడు ఏం మాట్లాడాలో తెలియలేదు. తననే షాకింగ్గా చూస్తూ నిలబడ్డాడు. దివి తననే చూస్తూ ఉండడం చూసి ధీరజ్ కార్నర్ స్మైల్ ఇస్తూ ఆమె నడుము ప్రెస్ చేస్తూ ఏంటి పడిపోయావా అని అడుగుతాడు. దివి నార్మల్ అయి అతని గుండెల మీద చేయి వేసి అతన్ని తోస్తుంది. ధీరజ్ వెనక్కి పడిపోయి టూ స్టెప్స్ వేసి బ్యాలెన్స్ వేసుకుని నిల్చుంటాడు. దివి అతన్ని తోసి ఆపోజిట్గా నడుస్తుంది. ధీరజ్ అమ్మని నన్నే తోసి వెళ్తోందని అనుకుని దివి వెనక వెళ్ళి తన చేయి పట్టుకుని ఆపుతాడు. దివి అతని వైపు చూడకుండా నేనేం నీ నుండి పారిపోనులే, ప్లీజ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలే అంటున్న దివి చేయిని ఒకసారిగా అలానే తన వైపుకు లాక్కుంటాడు. దివి ధీరజ్ కౌగిల్లో బందీ అయి అతని వైపు చూ చూడకుండా కిందకి చూస్తుంది. ఏది మాట్లాడినా నా కళ్ళలోకి చూస్తూ మాట్లాడే దివి ఇప్పుడు ఎందుకు తల వంచుకుని మాట్లాడుతోందని ఆమె తలెత్తి కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. దివి మాట అబద్ధం చెప్పినా కళ్ళు నిజం చెప్తాయని అంటారు. మరి నీ కళ్ళల్లో కనిపించే విషయం నమ్మాలో లేక నీ ప్రవర్తన నమ్మాలో తెలియక నీ కళ్ళలోకి చూడడం లేదంటుంది. ధీరజ్ నవ్వుతూ నువ్వే అంటావు కదా మన మనసు ఎప్పుడు మన మంచి కోరుకుంటుందని, మరి నీ మనసు నా ప్రశ్న అడిగితే చెప్పేది కదా అని అంటాడు. దివి ధీరజ్ చెంప మీద చేవేసి నా మనసు నిండా నువ్వే ఉన్నావు కదా బావా, అది ఎప్పుడు నీకు ఫేవర్గానే చెప్తుందని కళ్ళ నిండా ప్రేమతో అతన్ని చూస్తుంది. ధీరజ్కి ఆ మాట వల్ల లోపల చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటే నేను ఇంత చేసినా కూడా నీ మనసు నాకు ఫేవర్గానే చెప్తోందా, నా మీద ద్వేషం కలగడం లేదా అని అడుగుతాడు. దివి ద్వేషం అని నిట్టూర్పు విడిచి నా చివరి శ్వాస వరకు నా మనసు నీ స్థానం చెక్కు చెదరకుండా అలానే ఉంటుందని ప్రేమగా చూస్తూ అంటుంది. ధీరజ్కి ఆ క్షణం ఏమనిపించిందో వెంటనే దివి పెదవులు అందుకున్నాడు. అతను ఎప్పుడూ పెట్టే ముద్దులానే ఉంది కానీ దివికి అది ఎందుకో కొత్తగా అనిపించింది. తన కాలు మునివేల మీద నిల్చుని కళ్ళు మూసుకొని అతని చుట్టూ చేతులు వేసి అతనికి సహకరిస్తూ ఆ చుంబనం కొనసాగించింది. ధీరజ్ తనతో ప్రవర్తించిన తీరు ఆ ముద్దులో కొనసాగుతున్నంతసేపు మర్చిపోయింది దివి. నువ్వే ఫస్ట్ అనుకున్నావా, నాకు నా లైఫ్లో నీకన్నా ముందే ఎందరో అమ్మాయిలున్నారు అన్న ధీరజ్ మాటలు తనకి గుర్తు రాగానే కళ్ళు తెరిచి తను ఏం చేస్తుందో అర్థమై ధీరజ్ని నెట్టడానికి చూసింది. కానీ ధీరజ్ తనకి ఎంతమాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. తనకి అతనికి నచ్చినప్పుడే వదులుతాడనే విషయం అర్థమై తన ప్రయత్నం విరమించుకొని శిలలా నిలబడింది. ధీరజ్ ఆమెను వదిలి వెనక్కి తిరిగి తన చేయి పట్టుకొని ముందుకు నడిచాడు. మధు తనని షాకింగ్గా చూస్తున్నాడు. అతని నోటి వెంట మాట రాలేదు. చ మన గురించి తప్పుగా మాట్లాడారని ఉద్యోగం నుంచి తీసేస్తే మీరెంత మంచివారో అని మురిసిపోయాను, కానీ మీరు నా మీద అరిచారని ఫేస్ క్యూట్గా పెట్టి అంటుంది మను. మధుకి మను ఇప్పుడు తనకి ప్రపోజ్ చేస్తుందా లేదా నార్మల్గా చెప్తుందా అనే విషయం అర్థం కాలేదు. ఇంతసేపటి నుంచి గొంతు చించుకొని అరుస్తుంటే అలా ఏం మాట్లాడకుండా కూర్చుంటే నేను ఏమని అర్థం చేసుకోవాలి? ఇందాక మీ క్యాబిన్లో నా మీద అంతగా అరిచారు కదా అని అతని వైపు చూస్తూ అంటుంది మను. నాకేం మాట్లాడాలో తెలియడం లేదు మనస్విని, అందుకే మాట్లాడడం లేదని అంటాడు. మీకు ఇందాక వచ్చాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు రావడం లేదు అని అడుగుతుంది మను. ఒక అమ్మాయి మొదటిసారి నువ్వు మా నాన్న అంత ఇష్టం నాకు అని చెప్తుంటే పరోక్షంగా ప్రపోజ్ చేస్తుంది అనుకోవాలా లేదా అని ఆలోచిస్తున్నానని ఆమె వైపే చూస్తూ అంటాడు. మనుకి అప్పుడు తను చెప్పిన మాటలన్నీ రివైన్ అయ్యి మధు తననే చూస్తూ ఉండడం చూసి తలంచుకొని అది నేనేదో చెప్పాలనుకుని ఏదో చెప్పానని తడబడుతూ అంటుంది. మధు ఆమె తడబాటు గమనించి లేచి తన దగ్గరికి వెళ్ళి తన చేతిని అతని చేతుల్లోకి తీసుకొని కంగారు పడకు మనస్విని, నేను నిన్నేం అనడం లేదు కదా, అండ్ నువ్వేదో అన్నావని నేను దానిని సీరియస్గా తీసుకోలేను, don't worry అని నవ్వుతూ చెప్తాడు. మనుకి అతను అంత స్పోర్టివ్గా తీసుకోవడం షాకింగ్గా అనిపించింది. ఇలా ఎవరైనా చెప్తే అబ్బాయిలు ఛాన్స్ తీసుకుంటారని తనకు తెలుసు. అలాంటిది అతను అడ్వాంటేజ్ తీసుకోకపోవడం తనకి ఇంకా నచ్చింది. అతని పట్ల ఉన్న వాత్సల్యం, అభిమానం ఇంకా పెరిగింది. అతని వైపు చూసి చిన్నగా నవ్వింది మధు. ఆమె మొహంలో నవ్వు చూసి తను సెట్ అయిందనుకొని ఓకే ఇంకా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయని అంటాడు. మను హా అంటుంది. ఓకే అని ఆమె భుజం తట్టి వెళ్ళిపోతుంటే మను వెనుక నుంచి అతన్ని హక్ చేసుకుంటుంది. షాక్లో బిగుసుకుపోతాడు మధు. అద్విక్ చుట్టూ చేయి వేసి భుజం మీద తలవాల్చి కూర్చుంది అద్దు. అతను తనతో ముచ్చట్లు చెప్తుంటే వింటోంది తప్ప ఎక్కువగా మాట్లాడడం లేదు. ఏంటి నేనే మాట్లాడుతూ ఉండాలా అని అడుగుతాడు అద్విక్. అద్దు చిన్నగా నేను కూడా మాట్లాడుతున్నాను కదా బావా అని అంటుంది. ఏంటి? హా హుం హుం అనడం మాట్లాడడమా? ఎవరు చెప్పారు నీకు అని అంటాడు అద్విక్. అద్దు మౌనంగా ఉంటుంది. రేడియోలో అంత మాట్లాడతావు కదా, మరి ఇప్పుడేంటి ఏం మాట్లాడడం లేదని అడుగుతాడు అద్విక్. ఏమో బావా, నీతో నేను ఎక్కువగా మాట్లాడలేనని అంటుంది అద్దు. ఎందుకో అని ఆమెను చూస్తూ అడుగుతాడు. ఏమో తెలియదని అతని నుంచి దూరం జరుగుతూ చెప్తుంది. ఎవరినైనా ప్రేమించిన వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడతారు కానీ నువ్వేంటో నా దగ్గర తప్ప అందరి ముందు మాట్లాడతావని కంప్లైంట్ చేస్తూ అంటాడు. అద్దు చిన్నగా నవ్వి ఏమో బావా, నీ దగ్గర నాకు మాటలు కరువు అవుతాయని అంటుంది. నేను నీకు మాటలు రాకుండా ఏం చేయలేదు కదా అని చిలిపిగా అంటాడు. అద్దు ఆ మాటకు బ్లష్ అవుతూ అతని వైపు చూడకుండా బయటకు చూస్తుంది. నిన్ను అడుగుతుంటే అలా బయటకు చూస్తూ మౌనంగా ఉంటే ఏమనుకోవాలి అని అంటాడు అద్విక్. నీ చేతులతో చేయకపోయినా మాటలతో చేస్తున్నావు బావా అని తల వంచుకుని అంటుంది. అద్విక్ అద్దు మాటలు విని చిన్నగా నవ్వి అద్దు వాళ్ళ ఇల్లు రావడంతో కారు ఆపుతాడు. అద్విక్ ఇంట్లోకి వెళ్ళు, నేను నీకు నైట్ కాల్ చేస్తానని అంటాడు. అదేంటి బావా ఇక్కడ దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతుంది. కొంచెం పనుంది అద్దు అని అంటాడు అద్విక్. ఓ అవునా అని కారు దిగుతుంటే ఆమె చేయి పట్టుకొని ఇప్పుడు నీకు మన పెళ్లి గురించి ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడుగుతాడు. అద్దు సిగ్గుగా లేదని అంటుంది. అద్విక్ హ్యాపీగా ఫీల్ అయి విక్కీ వాళ్ళని మామయ్య వాళ్ళతో మాట్లాడమని చెప్తాను అని అంటాడు. అద్దు అలాగే అన్నట్టు తలుపుతుంది. అద్విక్ బాయ్ అని చెప్పడంతో అతను కారు వెళ్ళిపోయే వరకు ఉండి తర్వాత నవ్వుతూ లోపలికి వెళ్తుంది అద్దు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీద మీ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.